దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part fifty five. ఈ క్విజ్ లో ట్వెల్వ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్ కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో ఆహారము తినకుండా మూడు దినములు గ్రుడ్డివాడై ఉన్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ఆహారము తినకుండా మూడు దినములు గ్రుడ్డివాడై ఉన్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు అను మారు పేరు గల పౌలు. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి తొమ్మిదవ వచనము వరకు.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథంలో మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను అని అన్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను అని అన్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోబు. రిఫరెన్స్ యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఐదవ వచనము వరకు.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథంలో దంతపు సింహాసనమును చేయించుకొనిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథంలో దంతపు సింహాసనమును చేయించుకొనిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి ఇరవై వచనము వరకు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథంలో దావీదుని నీవు నా దృష్టికి దైవదూత వలె కనబడుచున్నావని అన్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో దావీదుని నీవు నా దృష్టికి దైవదూత వలె కనబడుచున్నావని అన్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆకీషు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు.
Very good. Fourth question brother Ram Charan is winner. Fifth question, Bible గ్రంథంలో సింహము కంటే బలము కలిగిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో సింహము కంటే బలము కలిగిన వారు ఎవరు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ సౌలు మరియు యోనాతాను. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనము.
Very good. Fifth question, brother Ram Charan is winner. Sixth question, Bible గ్రంథంలో మరణమగు వరకు పిల్లలను కనని స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథంలో మరణము వరకు పిల్లలను కనని స్త్రీ ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మీకాలు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
Very good. Sixth question, sister Mahi is winner. Seventh question, Bible గ్రంథంలో దావీదు ఉప్పులోయలో యుద్ధము చేసి ఎంతమందిని హతము చేశాడు? బైబిల్ గ్రంథంలో దావీదు ఉప్పులోయలో యుద్ధము చేసి ఎంతమందిని హతము చేశాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పద్దెనిమిది వేల మందిని. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము.
Very good. Seventh question, sister Mounika is winner. Eighth question, Bible గ్రంథంలో ముఖము మీద దుప్పటి కప్పుకొని గుహ వాకిట నిలబడిన ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథంలో ముఖము మీద దుప్పటి కప్పుకొని గుహ వాకిట నిలబడిన ప్రవక్త ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలియా. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము.
Very good. Eighth question, sister Draksha is winner. Ninth question, Bible గ్రంథంలో నీరు లేని గోతిలో వేయబడిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో నీరు లేని గోతిలో వేయబడిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇర్మియా. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదియవ వచనము.
Very good. Ninth question, sister Mahi is winner. Tenth question, Bible గ్రంథంలో బబులోను రాజు క్రింద ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని సంవత్సరములు దాసులుగా ఉన్నారు? బైబిల్ గ్రంథంలో బబులోను రాజు క్రింద ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని సంవత్సరములు దాసులుగా ఉన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ డెబ్బది సంవత్సరములు. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము.
Very good. Tenth question, sister Mounika is winner. Eleventh question, Bible గ్రంథంలో మంచము తలాపి మీద వంగి దేవునికి నమస్కారము చేసినది ఎవరు? బైబిల్ గ్రంథంలో మంచపు తలాపి మీద వంగి దేవునికి నమస్కారము చేసినది ఎవరు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ యాకోబు అను మారు పేరు గల ఇశ్రాయేలు. రిఫరెన్స్ ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము.
Very good. Eleventh question, sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథంలో తన శక్తిని మించి ప్రయాణము చేసిన ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథంలో తన శక్తిని మించి ప్రయాణము చేసిన ప్రవక్త ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలియా. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం.